అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ మాతృభాషా దినోత్సవం. మనకు మనదైన తెలుగు భాష మాతృభాష, ఆ దినోత్సవాన్ని తెలుగు భాషా దినోత్సవం మనకి ఈరోజు అత్యంత వైభవంగా మనం జరుపుకోవాలి. ఈ సందర్భంగా కవితలకు, తెలుగు కవిత్వానికి మరి ఆదికవి నన్నయ్య భట్టారకుడు గారిని మనం తలుచుకోవాలి. రెండు వేల సంవత్సరాలు పైబడి మనుగడలో ఉన్న అత్యంత విశిష్టమైన భాష. శ్రీకృష్ణదేవరాయలు ఆయన మాతృభాష తులు అయినప్పటికీ తెలుగు భాషలోని మాధుర్యాన్ని ఆయన ఆస్వాదించిన తర్వాత దేశ భాషలందు తెలుగు లెస్స అని ఆయన కవుల్లో ఉన్న అష్ట దిగ్గజాలు కూడా అందరూ కూడా అల్లసాని పెద్దన్న కానీ, నంది తిమ్మన్న కానీ, అందరూ కూడా ధూర్జటి కానీ, అందరూ కూడా ప్రఖ్యాతిగాంచిన తెలుగు కవులు, ఎన్నో గ్రంథాలు రచించిన మహానుభావులు. ఆ తర్వాత వ్యావహారిక భాషలో గిడుగు రామ్మూర్తి గారిని మనందరం గుర్తుంచుకోవాలి. ఎందరో మహానుభావులు తెలుగు భాషకి పట్టాభిషేకం చేసి ఈరోజు మరి ప్రపంచంలో సుమారు పదిహేను పదహారు కోట్ల మంది తెలుగు భాషని మాట్లాడుతున్నారు. ఇటాలియన్ ఆఫ్ the east అని ఎందరో అన్నారు. సరే, దురదృష్టం మరి గతంలో కొందరు రాజకీయ నాయకులు మాతృభాషను కాదనుకుని పరభాష పరభాష నేర్చుకోవాలి, అవసరమే. మన మనుగడలో మరి ప్రపంచమే చిన్న చిన్నగా మారిపోతున్న రోజుల్లో world has become world is becoming too small day by day. మరి అన్ని కొన్ని ఇతర భాషలు నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నప్పటికీ మాతృభాషను మర్చిపోయి మరి ఇతర భాష వ్యామోహం, పరభాష వ్యామోహం, పరస్త్రీ వ్యామోహం కన్నా కూడా చాలా దారుణమైనది. మరి అటువంటి పరభాష వ్యామోహితుల్ని సరే ప్రస్తుతానికి మనం పక్కన పెట్టగలిగాం. మన భాషని ప్రేమించే వాళ్ళని దగ్గర చేర్చుకున్నాం. తెలుగు భాష గురించి ఎన్టీ రామారావు గారు ఆ రోజుల్లో మరి తెలుగు భాష మనది, నిండుగా వెలుగు భాష మనది, వచ్చిండన్నా వచ్చాడన్నా అంటే వచ్చిండు అని అన్న, వచ్చాడు అన్న, వరాల తెలుగు ఒకటేనన్నా అని మనకు ఈ మధ్య కాలంలో తెలుగు భాషకి ఒక గ్లామర్ అద్దింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మహానుభావుడు. వారిని కూడా ఈ సందర్భంగా స్మరించుకోవాలి. మాతృభాష గురించి మన వెంకయ్యనాయుడు గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, కళ్ళజోడు లాంటిది పరభాష, కళ్ళు మాతృభాష అని. నెల్సన్ మండేలా గారు ఆయన చెప్పింది, అవతల వాడికి కాస్త తెలిసిన భాషలో చెప్తే అది తలకెక్కొచ్చు, కానీ అతని మాతృభాషలో మనం చెప్తే అది అతని హృదయానికి నాటుకుంటుంది అని నెల్సన్ మండేలా గారు కూడా మాతృభాష గురించి, మన తెలుగు భాష గురించి కాదు, ఎవరి మాతృభాషని, మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన విలువలు అన్నీ మన మాతృభాషతో ముడిపడి ఉంటాయి. మరి అటువంటి భాషని అగౌరవపరచటం అంటే అంతకంటే అన్యాయం ఉండదు. తమిళనాడులో మీరు చూడండి, స్టాలిన్ గారు ఎవరైనా, అప్పుడు కరుణానిధి గారు కానీ, అవసరమైతే తప్ప అవతల వాడికి ఈ భాష రాదు అనుకుంటేనే వారికి, వారు నేర్చుకున్నప్పటికీ కూడా ఆ భాషని జస్ట్ కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ కోసం వాడతారు తప్ప ఏదో అవసరం లేని చోట ఇంగ్లీష్ మాట్లాడరు. మాతృభాషకి వారిచ్చే విలువ తమిళనాడు వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలి. మన భాష మనం మాట్లాడటానికి, మన భాష మనం బాగా మాట్లాడటానికి, భాష వచ్చినప్పటికీ కూడా కొంతమంది భాష రానట్టు యాసగా మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ భాష మాట్లాడినప్పుడు ఎస్, మీకు కావాల్సిన స్లాంగ్ మాట్లాడండి, బట్ సాధ్యమైనంత వరకు మన ఎదురుగుండా తెలుగోడు ఉన్నప్పుడు తెలుగులో మాట్లాడుకుందాం, వేరే భాషలో వద్దు. తెలుగు భాష ఔన్నత్యాన్ని మరి కడపకు మరి అప్పుడు అసిస్టెంట్ కలెక్టర్గా ఉన్న బ్రౌన్ దొర మరి నిఘంటువు, తెలుగు భాష నిఘంటువు, ఎన్నో గ్రంథాలని ఆయన పరిరక్షించాడు. ఎన్నో అన్నమయ్య గేయాల్ని, చందమామ రావే, జాబిల్లి రావే లాంటి ఎన్నో ఎన్నెన్నో గేయాలు, అద్భుతమైన అన్నమయ్య పాటల్ని, వేమన పద్యాల్ని ముఖ్యంగా, ఎందుకంటే కడపకు చెందిన వేమన, కడపకే చెందిన అన్నమయ్య, మరి ఎక్కడో తెల్లవాడు వచ్చి ఆ భాషని పరిరక్షణ కోసం అంతా పరితపిస్తే దురదృష్టవశాత్తు అదే కడప జిల్లా నుంచి మన భాషని మనకు కాకుండా చేసే ప్రయత్నాల నుంచి మనల్ని మనం కాపాడుకోగలిగాం. ఏ ప్రభుత్వం అయినా మాతృభాషకి విలువ ఇవ్వాలి. మన భాషను మనం మర్చిపోవద్దు. మన భాష తప్పనిసరిగా నేర్చుకుందాం. తెలుగు భాష అన్ని ప్రభుత్వ శాఖల్లో తెలుగు భాష ఉండాలి. Medium of education is totally different. Science నువ్వు ఏ భాషలో చదువుకుంటావో వేరు. మన భాష క్షుణ్ణంగా రావాలి, రాయగలగాలి. చదవటం, రాయటం, మాట్లాడటం ఒకటే కాదు, చదవటం రాయటం కంపల్సరీగా మన మాతృభాష ఉండాలి. గతంలో నేను అప్పటి ప్రభుత్వానికి, ఆ ప్రభుత్వంలో ఎన్నికైన ఎంపీగా గ్యాప్ అనేది ఈ మాతృభాష దగ్గరే మొదలైంది. వెంకటేశ్వర స్వామి భూములే కాకుండా ముఖ్యంగా ఈ మాతృభాష దగ్గరే మొదలైంది. మాతృభాషకి విలువ ఇవ్వటం కోసం నేను ఎటువంటి వారినైనా ఎదిరిస్తాను. మాతృభాషని కాపాడుకోవాలి. కొందరు అడగచ్చు, మీ పిల్లలు ఏ మీడియంలో చదువుకున్నారు? నా పిల్లలు రాసినంత స్పష్టంగా తెలుగు మాట్లాడతారు, రాస్తారు, తెలుగు భాషని ప్రేమిస్తారు. అందుకే చెప్తున్నా, medium of education is totally different than learning mother tongue. Telugu సంస్కృతిని, సాంప్రదాయాలు మనం గుర్తుండాలంటే ఇది ఉండాలి. సో కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలుగును ఒక భాషగా గౌరవించాలి. మన భాషను మనం ప్రేమించాలి, గౌరవించాలి. మన భాషా ప్రముఖుల్ని, ఎటువంటి పద్యాలు మన భాషలో ఉన్నాయి. తిరుపతి వెంకట కవులు ఎటువంటి పద్యాలు రాశారు. వచనం, గద్యం అత్యద్భుతం తెలుగు భాషలో. సో మరొకసారి తెలుగు భాష ప్రేమికులందరికీ ఈ సందర్భంగా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, తెలుగు భాషని సుసంపన్నం చేయటానికి నడుం కట్టిన అలనాటి ఎన్టీఆర్ గారికి, ఈనాటి వెంకయ్యనాయుడు గారికి, ఇంకెందరో భాషా ప్రేమికులు అందరికీ, మన ఎన్వి రమణ గారు, former justice, chief justice of India, వారు కూడా తెలుగు భాష గురించి ఎంతో మరి కష్టపడి ఎన్నో సమావేశాల్లో పాల్గొన్నారు. అలాగే ఈనాటి మా శాసనసభ్యుల్లో మండలి బుద్ధప్రసాద్ గారు తెలుగు భాషకి వారిచ్చే గౌరవం నిజంగా మరవలేనిది. అలాగే మరి నా అభ్యర్థన, ఎమ్మెల్యేలు అందరూ కూడా, ఎమ్మెల్యేలనే కాదు, వారి వారి నియోజకవర్గాల్లో కంపల్సరీగా తెలుగు అనేది అధ్యయనం చేయని వారు లేకుండా ఉండాలి అని చెప్పి ఈ మంచి రోజు మనం అందరం ప్రతిజ్ఞ చేద్దాం. తెలుగు భాషను ప్రేమించే వాళ్ళనే మనం ప్రేమిద్దాం, పరాయి భాషను ద్వేషించమంటున్నాం. మన భాష కన్నా పరాయి భాషని ప్రేమించే వాళ్ళని మార్చుదాం, వాళ్ళ మైండ్ సెట్ మార్చుదాం. జై తెలుగు, జై తెలుగుదేశం. Thank you.
Sir, మిర్చి రైతుల సమస్యల మీద ఇప్పుడు ఈరోజు చర్చ జరుగుతుంది కదా సార్ కేంద్రంలో, దీన్ని ఎలా చూడాలి సార్? Chandrababu Naidu గారు.
మిర్చి రైతుల సమస్య ముఖ్యమంత్రి గారు చాలా ప్రత్యక్షంగా మరి ఆయన ఢిల్లీలోనే అది టేకప్ చేయడం జరిగింది. దీనికి శాశ్వత పరిష్కారం డెఫినెట్గా ఆ స్పైసెస్లోంచి ఆ మిర్చి బోర్డుని, మిర్చిని సెపరేట్ చేసి, మరి మిర్చి అంటేనే గుంటూరు, గుంటూరు కారం, మరి మిర్చిని ఒక మిర్చి బోర్డు లాస్ట్ టైం ఎలా అయితే పసుపుకి ఒక సపరేట్ బోర్డు ఏర్పాటు చేయడం జరిగిందో స్పైసెస్ నుంచి తీసి డెఫినెట్గా ముఖ్యమంత్రి గారు ఈరోజు తలుచుకుంటే ఆయనకున్న విశిష్టతకు డెఫినెట్గా ఇక్కడ కూడా కూటమి ప్రభుత్వమే ఉంది కాబట్టి స్పైసెస్ బోర్డు నుంచి సెపరేట్ చేసి మిర్చికి ఒక సపరేట్ బోర్డు ఉంటే ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం ఉంటుంది. మంచి మంచి మార్కెటింగ్ ఫెసిలిటీస్ వస్తాయి. ఎందుకంటే అరవై స్పైసెస్ ఉన్నప్పుడు ఫోకస్ కష్టం అవుతుంది కాబట్టి డెఫినెట్గా నా ఉద్దేశం, కొంతమంది ఎమ్మెల్యేలు కూడా మాట్లాడారు నాతో ఈ అసెంబ్లీ సమావేశాల్లో దీని గురించి మాట్లాడే అవకాశం కూడా మాకు కావాలని, తప్పకుండా వారికి అవకాశం ఉంటుంది. డెఫినెట్గా శాసనసభలో కూడా ఈ మిర్చి సపరేట్గా మిర్చి బోర్డుకి మేము డిమాండ్ చేస్తామని చెప్పి కూడా కొందరు ఎమ్మెల్యేలు, ఆ గుంటూరు ఆ ప్రాంత ఎమ్మెల్యేలు కూడా మాట్లాడటం జరిగింది. డెఫినెట్గా రాబోయే రోజుల్లో Chandrababu Naidu గారి పరిపాలనలో మిర్చి రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని నా విశ్వాసం.
సార్, మాజీ సీఎం జగన్ సెక్యూరిటీ కోసం ఈరోజు లేఖ రాసేశారు నేను గవర్నర్ గారు, దానిపై ఎలా స్పందించారు, ఎలా చూడాలి?
అంటే అసలు ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లకుండా ఉండాల్సింది. అనుమతి కూడా ఇవ్వలేదు నాకు తెలిసిన ప్రకారం. అనుమతి లేని చోటకి మరి వెళ్ళినప్పుడు ఆయనకున్న పర్సనల్ సెక్యూరిటీ ఆయనకున్నారు.
మిర్చి యార్డులో సెక్యూరిటీ పెట్టలేదనేది అభియోగం. అని మిర్చి యార్డుకే వెళ్ళకూడదు అనుకున్నప్పుడు మిర్చి యార్డులో సెక్యూరిటీ ఎందుకు పెడతారు? ఈయనకే లెక్కలేనంతమంది సెక్యూరిటీ ఉన్నారు ఆల్రెడీ, ఆయనకున్న సెక్యూరిటీయే ఎక్కువ. సో కాబట్టి ఇంకా సెక్యూరిటీ ఇవ్వలేదు అని బాధపడటం అర్ధరహితం. ఎందుకంటే వాళ్ళ తెలుగు భాష మాతృభాష దినోత్సవం కాబట్టి ఎక్కడ పరభాష పదాలు రాకుండా చూసుకుంటున్నాను. వారి ప్రతిపాదన, గవర్నర్ గారికి వారు ఇచ్చిన ప్రతిపాదన అర్ధరహితము అంటే అర్థము లేనిది అని, రహితము అంటే లేనిది అని, అర్థము లేని ప్రతిపాదన ఒకటి గవర్నర్ గారికి ఇచ్చారు. ఇంట్లో కూర్చోవాల్సి వచ్చినప్పుడు పబ్లిక్లో తిరగకుండా కూర్చోవాలి. ఆయన సెక్యూరిటీ ఆయనకు ఉంది కాబట్టి దానికి సంతోషించాలి. అలవిగాని చోట అధికుల మనరాదు అని ఒక తెలుగు సామెతని మరి ఆ డిమాండ్ చేసిన ఆ వ్యక్తులు గుర్తుంచుకోవాలి. ఒక శాసనసభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని నేను గౌరవిస్తాను, కానీ మరి ఆయన ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళటానికి వీలు లేదు, పర్మిషన్ ఇవ్వనప్పుడు ఆయన చట్టాన్ని గౌరవిస్తారని పోలీసులు భావిస్తారు తప్ప ఆయన ఇలా చట్టాలను అతిక్రమించి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతారని, అక్కడికి మళ్ళీ ఈ పోలీసులందరినీ కాపలాకి ఆయన కోసం కాపలాకి పెడతారని, అయినా ఆయనకు అంత భయం ఉన్నప్పుడు ప్రజల్లో మమేకం అవటానికి ఆయన వెళ్ళినప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా పోలీసు రక్షణ కావాలంటాం, ఆయనకు అంత సొంత రక్షణ ఉన్నప్పుడు కూడా మరి అలా మాట్లాడటం మరి ఏమని చెప్తాం? కొన్ని కొన్ని పదాలు మనం వాడకూడదు. మాజీ ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే, సో కాబట్టి ఒక ఎమ్మెల్యేగా ఆయన గౌరవిస్తూ, ఒక మాజీ ముఖ్యమంత్రిగా కూడా ఎన్ని తప్పులు చేసినప్పటికీ ప్రజలు శిక్ష విధించేశారు కాబట్టి మాజీ ముఖ్యమంత్రిగా ఇటువంటి అసందర్భమైన అర్థం పర్థం లేని డిమాండ్లు భవిష్యత్తులో వారు చెయ్యరు అని విశ్వసిస్తూ ఇంతటితో ముగిద్దాం. Thank you.